Super hit, blockbuster.
అవును బాగుంది, అవును.
చాలా సూపర్. ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పలేదు, చాలా సూపర్, చాలా సూపర్, బాగా తీసాడు.
విజువల్స్ అయితే ఆ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్కి sixteen hundred crores worth visuals. అది చెప్పాలి.
చెప్పలేనా? చూడాలా మీరు అది?
మీరు
చూడాలి మీరు కూడా అది.
మీరు విట్నెస్ చేస్తేనే అది వర్త్.
అంటే వినాల్సిందే.
మాసా
మూవీ
మీరు మీరు క్యాస్ట్ అన్బిలీ అన్బిలీవబుల్ క్యాస్ట్. మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు అంత క్యాస్ట్ ఉన్నారు లోపల.
నా డైరెక్టరు మహాభారతం గురించి వరల్డ్ మొత్తం తెలుస్తుంది ఇప్పుడు మహాభారతం గురించి. అప్పుడు వివేకానంద స్వామి ఎట్లా తెలిసిండు, మన డైరెక్టర్ ఇప్పుడు వరల్డ్ మొత్తం తెలిసేలాగా చేశాడు, రిలీజ్ చేశాడు అన్న.
ఓవర్సీస్ నుంచి పాజిటివ్ టాక్ సూపర్ యునానిమస్ గా వచ్చింది.
ఆ?
ఓవర్సీస్ నుంచి యునానిమస్ టాక్ వచ్చింది. అయితే మన మాస్ ఆడియన్స్ కొంచెం ఎక్కలేదు అంటున్నారు. ఏంది?
మాస్ ఆడియన్స్కి ఎందుకు అర్థం కావట్లేదు అంటే వాళ్ళకి మహాభారతం గురించి కొంచెం ఐడియా ఉండాలి. లేకపోతే ఏ క్యారెక్టర్ ఎవరు, ఎవరు ఎందుకు వస్తున్నారు, ఎవరు ఏ ఆయుధాలు వాడుతున్నారు, ఆ స్టోరీ అర్థం కాదు. మహాభారతం కొంచెమైనా తెలియాలి. కొంచెం రీసెర్చ్ చేసి రండి ఎవరైనా సరే. Thank you, thank you.
కేకన్నా.
ప్రతి ప్రతి షాట్ ప్రతి లోపల మైండ్ పోతుంది.
సూపర్, ఎన్నిసార్లు చూసినా
మైండ్ పోతుంది లోపల. మామూలు అసలు మామూలే సినిమా మాత్రం వేరే level.
New record break, new record break. నీ కాడ కాంప్లెక్స్ ఉన్నాయా మరెందుకురా?
అయిపోయిందన్న ఇండస్ట్రీ హిట్.
Super super. Two thousand crores.
మన ఆర్జీ వస్తాడు, చింటూ బాయ్ మోడల్ బోల్తే ఆర్జీవి.
అరాచకం అనేది అంటే ఏంటో సినిమా చూస్తే అర్థమవుతుంది. బయటకు వచ్చిన ఫ్యాన్స్ ముఖం చూస్తే అర్థమవుతుంది. అరాచకం అనేది ఈ సినిమాతో మొదలు. ఇక కిరాక్ అంతే తోప్, సూపర్, చెప్పాల్సిన అవసరం లేదు. థియేటర్కి వచ్చే మీకే అర్థమవుతుంది అంతే. వీళ్ళందరి సస్పెన్స్ బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా చూడరు మీకే అర్థమవుతుంది అంతే.
ఎవడ పెట్టుకోదు. One and only super star Prabhas. కొట్టాం. సలార్ మాదే, కల్కి మాదే, స్పిరిట్ మేమే, సలార్ టూ మేమే. వస్తా కొడతాం హిట్. ఆపి వాడు ఎవడో లేడు మమ్మల్ని. ప్రభాస్ అన్న looks super, climax ultimate, super, peaks, goose bumps.
Full
Full bonanza fans అందరికి ఈసారి ఆదిపురుషులో మిస్ అయిందంతా ఇక్కడ కొడతారు.
Negative or positive?
అవన్నీ మీరు సినిమాలో చూడాలి.
లే మీరు చెప్పాలి.
కానీ ఫ్యాన్స్కి మాత్రం పాజిటివ్ ఇదంతా సినిమా మొత్తం. అది సలార్గా
సలార్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
ఈజీగా, డౌట్ లేకుండా బాహుబలి టూ కూడా దాటేస్తుంది మొత్తం.
ఈజీగా ఈజీగా డౌట్ లేకుండా.
సో మూవీలో టూ సాంగ్స్ ఉన్నాయి, అవి మూవీలోనే వెళ్ళిపోతున్నాయి మంచిగానే అనిపిస్తుంది.
టూ కాదు, ఇంకా ఇంకో స్పెషల్ సాంగ్ ఉంది. ఆ సాంగ్ కోసం కంపల్సరీ వెళ్ళాలి మూవీకి, అది చూడండి.
మూవీలో హైలైట్ పాయింట్ ఎక్కడ? మూవీలో హైలైట్ పాయింట్ ఒక్క సీన్ అంటే ఇది లైఫ్ టైం గుర్తు పెట్టుకుంటాం.
ఒక ఒక్క సీన్ అని చెప్పలేం, ప్రతి సీను సెకండ్ హాఫ్ ప్రతి సీను హైలైట్.
ప్రతి సీన్ క్లైమాక్స్ కింద ఉంది.
సో క్యామియో రోల్స్లలో ఆర్జీవి, రాజమౌళి, విజయ్ దేవరకొండ కూడా ఉన్నారంట, నిజమేనా?
అందరినీ ఎంజాయ్ చేస్తారు, అందరు క్యామియోస్ ఎంజాయ్ చేస్తారు ఫుల్. కానీ సూపర్గా ఉంటుంది.
Deepika Padukone యాక్టింగ్ ఎలా ఉంది? Because ఒక ప్రెగ్నెంట్ లేడీ క్యారెక్టర్ పోషించింది కదా,
క్యారెక్టరే ప్రెగ్నెంట్ క్యారెక్టర్ కదా, ఇంకా
అంటే తన క్యారెక్టర్ యాక్టింగ్ ఎలా ఉంది అంటున్నా.
సూపరు
అశ్వత్థామ క్యారెక్టర్ ఎలా ఉంది? ప్రభా ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
బాగుంది. Five out of five rating, five కాదు సెవెన్ ఉంది.
అన్న ఒక్కొక్కళ్ళని మొత్తం చింపి పాడేశాడు అన్న మొత్తం. ఆయన ముంగట అసలు ఫైట్ సీన్స్ కానీ ఏ సీన్స్ కానీ మొత్తం వేరే లెవెల్ అసలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అసలు అలాంటి సీన్స్ అందులో పెట్టేస్తాడు మొత్తం.
ఇది మూవీని పాన్ వరల్డ్ అని ప్రమోట్ చేశారు భయ్య, ఆ క్వాలిటీ అదంతా ఉందా మూవీలో?
అన్న ఉందన్న, ఖచ్చితంగా ఉంది, అది ఖచ్చితంగా ఉంది.
అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎట్లా ఉంది? సంతోష్ నారాయణ గారిని స్పెషల్ గా తెప్పించారు.
మ్యూజిక్ మ్యూజిక్ మాత్రం మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం వేరే లెవెల్ ఉంది అసలు.
ఇంకా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే బండి ప్రభాస్ అన్న ఎంట్రీ ఎంట్రీ మాత్రం బుజ్జి ఆల్సో ఎంట్రీ, వాయిస్ కానీ మంచి ఇచ్చారు Keerthy Suresh sir.
Bujji also Amitabh Bachchan fights
Climax అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, అసలు క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేము. మళ్ళీ పార్ట్ టూ వస్తుంది కూడా ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. పార్ట్ టూ పెట్టేసారు వాళ్ళు, కంటిన్యూస్ అని పెట్టేసారు వాళ్ళు.
సినిమాటిక్ యూనివర్స్ అని పెట్టారు.
సార్
అంటే ఇంకెప్పుడు ఇంకా ఏముంది ఏముంది అని చూసే కొద్దీ సడన్ గా అయిపోయింది సినిమా, సినిమాటిక్ యూనివర్స్ అని ఇచ్చేసరికి షాక్.
మనం చెప్పలేము, కానీ మూవీ మాత్రం కొద్దిగా ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది, లాస్ట్లో మాత్రం ఎండింగ్ వేరే లెవెల్ ఉంటుంది అన్న.
హీరోయిన్స్ ఎట్లా చేశారు భయ్య మూవీలో? హీరోయిన్స్ అందరం కూడా మంచి యాక్టర్స్ పెట్టారు.
అందరు అందరు బాగా చేశారు మూవీ మాత్రం. స్టార్టింగ్లో కదా అంటే క్యారెక్టర్ మొత్తం ఇన్వాల్వ్మెంట్ చేయడానికి కొద్దిగా అంటే ఇంట్రడక్షన్ చేయడానికి కొద్దిగా మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ఇక పార్ట్ టూ నుంచి మొత్తం మూవీ మొత్తం స్టార్ట్ అయిపోతుంది.
అట్లాగే ఇక్కడ ప్రభాస్ గారికి మంచి మాస్ ఫ్యాన్స్ ఉన్నారు భయ్య, వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలా ఉందా సినిమా?
రౌడీస్ కోసం విజయ్ దేవరకొండ, అర్జున అర్జున్.
దాని టిపికల్ గా ఉంది స్క్రీన్ ప్లే.
అందరికి ఈజీగా అర్థమైపోద్ది అన్న. ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి క్యారెక్టర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటాయి కాబట్టి అలా ఇంట్రడక్షన్ చేస్తారు కాబట్టి కొద్దిగా అర్థం కాదు ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత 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 మొత్తం అసలు పీక్స్ ఉంటుంది. అలా విజయ్ దేవరకొండ కూడా ఎంట్రీ ఉంటుంది. మన ఆర్జీవి వస్తాడు, చింటూ బాయ్ మోడల్ బోల్తే ఆర్జీవి.
ఆర్జీవి.
సినిమా చాలా బాగుందన్న. లాస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్ మూవీ, సెకండ్ హాఫ్ అయితే ఇంకా సూపర్గా ఉంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ అయితే కొత్త వాళ్ళగా ఉందన్న.
అందరూ ఎలా ఉన్నారు? విజయ్ దేవరకొండ, నాని,
సూపర్ యాక్టింగ్ చేశారన్న విజయదేవ్.
అమితాబ్ బచ్చన్ గారు,
ఆయన ఇంక చెప్పవసరం లేదన్న, ఆయన ఒక స్టార్. ఆయన ఈ వయసు చాలా గ్రేట్, సూపర్ ఉందన్న.
pan India బడ్జెట్, విఎఫ్ఎక్స్ అంత బాగుందా?
నాగశ్విన్ విజన్ సూపర్ అండి, అసలు చాలా బాగా తీశాడు. లైక్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు త్రీ అవర్స్ అసలు చాలా లెంతీ అనుకున్నా కానీ but it's completely worth worth watch.
Climax ఎలా ఉంది?
Climax అసలు last twenty to thirty minutes అసలు కంప్లీట్లీ it's mind blowing అసలు. You won't expect for the final twist. Thank you.
వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మళ్ళీ వేరే ఈ ఛాన్స్ వేరే వాళ్ళకి రావడం కూడా జరగదు. ఓన్లీ ప్రభాస్ ఘనత దక్కింది.
చూడడానికి విజువల్ విజువల్ ఎఫెక్ట్స్ అసలు కళ్ళు చెదిరిపోయినాయి. ఇటువంటి సినిమా భారతదేశంలో తీసారని నమ్మశక్యం కాలేదు. వంద వైట్లో ఈ సినిమా the best cinema Prabhas దక్కింది.
అశ్విన్ చాలా బాగా తీశాడు. మైథలాజికల్ ఎలిమెంట్స్ ని, సైఫై ఎలిమెంట్స్ ని కలిపి డిస్టోపియన్ ఎరాలో సూపర్ గా తీశారు. అసలు you can't even imagine అనమాట. సో ఆ లెవెల్లో పర్ఫెక్ట్ బ్లెండ్ అనమాట. లైక్ ఫ్యాన్స్ కి అయితే ఇంకా పూనకాలే, ఇంకా నార్మల్ ఆడియన్స్ కూడా చాలా బాగా ఎక్కుతుంది ఇది.
అనగా
Very good, very good experiment.
Some so called claimed critics వాళ్ళు అంటున్నారు కొన్ని ఫ్లాస్ ఉన్నాయి అని చెప్పి కొంతమంది క్రిటిక్స్ అంటున్నారు.
ఏమన్నా క్రిటిక్స్?
ఫ్లాస్ ఉన్నాయి, లాగ్ ఉంది అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో.
ఏం లాగ్ లేదు, ఫ్లాస్ ఏం లేదు, అమేజింగ్ గా ఉంది మూవీ. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చాలా బాగుంది.
భయ్యా, స్క్రీన్ మీద ఫస్ట్ టైం మహాభారతం చూస్తారు మీరు. మహాభారతంలో చూడాల్సిన మెయిన్ మెయిన్ హైలు ఉంటాయి కదా, ఆ హైలు కనిపిస్తాయి. అవి చూడగానే ఒక్కొక్కరి గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అక్కడ ఎవరు కూర్చోలేదన్న, అందరూ స్టాండింగ్ అంతే.
పార్ట్ టూ పార్ట్ టూ
పార్ట్ టూ కోసం ఇక్కడే కాదు, మొత్తం వరల్డ్ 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 వెయిట్ చేస్తుంది.
ఉన్నాయి, డెఫినెట్ గా పార్ట్స్ ఉన్నాయి. సో పార్ట్ టూ కాదు, చాలా పార్ట్స్ డెఫినెట్ గా వస్తాయి.
ఇండియా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్. యా యా ఒకటి రెండుతో ఆగే సినిమా కాదు.
చాలా స్కోప్ ఉంది స్టోరీలో. Definitely it's going to be amazing, amazing.
Bro, cameos ఎలా ఉన్నాయి? అందరూ వేరే
చాలా చాలా బాగుంది. అందరూ అందరూ స్టార్స్ వచ్చి మధ్యలో క్యామియోస్ ఇచ్చారు అన్ఎక్స్పెక్టెడ్ గా, సర్ప్రైజింగ్ రోల్స్ లో చాలా బాగున్నాయి.
చాలా సర్ప్రైజింగ్ రోల్స్ ఉన్నాయి, అవి మీరు చూడాల్సిందే.
It's element of surprise అనమాట. సో రిఫ్రెషింగ్ గా ఉంటుంది. స్మాల్ స్మాల్ అయినా కానీ చాలా బాగా ఉంది.
మన మహాభారతం ఎట్లొచ్చింది ఫస్ట్ నుంచి, అసలు అశ్వత్థామ ఎవరు క్లియర్గా చెప్పాడు స్టోరీ మొత్తము. మన ప్రభాస్ లాస్ట్ టెన్ మినిట్స్ అయితే అరిపించాడు. యాక్షన్ సీన్స్ అయితే సూపర్. ఫస్ట్ నుంచి మొదలు పెడితే Deepika Padukone చాలా బాగా యాక్టింగ్ చేసింది. సూపర్ ఉంది సినిమా. ఫస్ట్ మీకు ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్, అసలు మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్.
మూవీ ఓవరాల్ కొంచెం స్లోగా ఉంది అంటున్నారు, ఎంతవరకు?
అసలు ఏం లేదు, స్లో లేదు, చూసేటోళ్ళకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంతా అది నెగటివ్ టాక్. సూపర్ ఉంది సినిమా. హండ్రెడ్ డేస్. జై ప్రభాస్.
మూవీలో క్యామియో రోల్స్ ఎట్లా ఉన్నాయి? Because R G V first time అయినా స్క్రీన్ మీద రావడం ఎట్లా అనిపిస్తుంది?
ఆర్జీవి ఎంట్రీ అయితే సూపర్, మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఆర్జీవిని. కాకపోతే ఆ పంచ్ డైలాగ్తో వస్తాడు ఆర్జీవి. చాలా బాగుంది సినిమా.
అమితాబ్ బచ్చన్ తోని ప్రభాస్ కి ఉన్న ఫైట్ సీన్స్ హైలైట్ అంటున్నారు, దాని గురించి చెప్పండి.
ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఫైట్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి బ్రో. చాలా బాగా తీశారు ఫైట్స్. వాళ్ళిద్దరికి సమపూచి లాగా బాగా తీశారు ఫైట్.
ఓన్లీ మహాభారత్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే చూడాలా, మిగతా వాళ్ళకి అర్థం కాదంటున్నారు, నిజమేనా?
లేదు లేదు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది సినిమా. కాకపోతే మనం చాలా శ్రద్ధగా చూడాలి సినిమా. ఒక్కొక్క పాయింట్ మిస్ అయితే మీకు డీటెయిలింగ్ మిస్ అవుతారు. చాలా బాగుంది సినిమా, చాలా నాలెడ్జ్ డెప్త్గా తీశాడు. అశ్విని దత్ చాలా బాగా తీశాడు.
పార్ట్ టూ కూడా ఉంది కదా, దాని గురించి ఏమంటారు?
పార్ట్ టూ రెచ్చిపోతుంది. లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రం ప్రభాస్ ఎంట్రీ అసలు వేరే లెవెల్. అది చాలా బాగుంది. అర్జున్తో యుద్ధం చేసే సీన్ మాత్రం చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Five out of five.